ఓం మహాగణాధిపతృద్ధ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే వృచ్చిక రాశి లేదా వృచ్చిక లగ్నం ముఖ్యంగా మనం లగ్నం తీసుకుంటే వృచ్చికం వారికి వాళ్ళకు గొప్ప లక్షణం వాళ్ళకున్నటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే కాంపిటీషన్ ఖచ్చితంగా ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారంటే అందులో ఒక ఒక అబ్బాయో అమ్మాయో వృచ్చిక లగ్నం ఉంది ఇంకొక అబ్బాయో అమ్మాయి ఇంకో లగ్నం ఉంటే ఆ రుచికి లగ్నం వాళ్ళకి ఖచ్చితంగా ప్రతిదీ పోటీగా ఉంటారు చిన్న చిన్న ఇన్బిల్ట్ గా ఉండే యోగం అది అయితే వీళ్ళకి కొంచెం షేర్ మార్కెట్ కూడా మక్కువ ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఎందుకంటే ఇన్బిల్ట్గా వీళ్ళకి ఫైవ్ టు ఎయిట్ లెవెన్ కాంబినేషన్ ఉంది అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఒకడే అవుతాడు ఎనిమిదో అధిపతి పదకొండో అధిపతి ఒకడే అవుతాడు వీళ్ళు ఎక్కడైనా కనెక్ట్ అయ్యారు వీళ్ళ గ్రహాలు బాగున్నాయి గురువు బుధుడు బాగున్నాడు కనీసం మినిమంలో మినిమం ఒక్క విపరీత రాజ్యోగం కానీ ఒక్క నీచభంగ రాజ్యోగం కానీ నీచభంగ రాజ్యోగం అంటే ఒక గ్రహం ఏదైనా నీచబడి అది భంగ విపరీత రాజ్యోగం అంటే ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులు ఆరు ఎనిమిది పన్నెండు స్థాన సంబంధంగా అది కలిసి రావడం ఇది ఉంటే మీరు ఖచ్చితంగా షేర్ మార్కెట్లోకి వెళ్ళొచ్చు కోట్ల రూపాయలు సంపాదించవచ్చు కూడా కానీ అది లేకుండా మాత్రం రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకండి దయచేసి ఎందుకంటే నేను కొన్ని వేల జాతకాలు రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి అయితే మీకు శుక్రుడు నాకు బాగుంటే ఇన్వెస్ట్మెంట్స్ చక్కగా మీరు గృహాల మీద చేసుకోవచ్చు అందులో ఎటువంటి డౌట్ లేదు గృహం మీద అండ్ అలాగే కొంతమంది జీవితవాగస్వామి పేరు మీద చేస్తే కూడా బాగుంటుంది ఎందుకంటే ఇక్కడ శుక్రుడు సప్తంచ వ్యయాధిపతి సప్తమాధిపతి కూడా అప్పుడు మీకు ఖచ్చితంగా కలిసి వస్తున్నాయి అంటే వాళ్ళని వాళ్ళని చదివించడం కానివ్వండి వాళ్ళ పేరు మీద ఏదైనా గృహం కొనుక్కోవడం కానివ్వండి అయితే ఇక్కడ ఏంటంటే మీ పేరు మీద ఇప్పుడు గృహం కొనాలా వద్దా అంటే మీ లగ్నం నుంచి ఫోర్త్ ఎలా ఉందో చూసుకోండి ఫోర్త్ హౌస్ కనుక బాగుంది కుంభరాశిలో ఎటువంటి పాపగ్రహాలు లేవండి కుంభరాశ్యాధిపతి శని కూడా చాలా చక్కగా ఉన్నాడు మీ పేరు కొనుక్కోవచ్చు తప్పేం లేదు కానీ ఫోర్త్ హౌస్ అంటే కుంభంలో ఉండే గ్రహం వృక్షిక లగ్నం నుంచి నాలుగో స్థానాధిపతి గనక పాడైతే పొరపాటును కూడా మీ పేరు మీద కాకుండా మీ జీవిత భాగస్వామి స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు గుర్తుపెట్టుకోండి ఇది ఇద్దరికి కూడా ఇదే రూల్ వర్తిస్తుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోండి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేష లగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేష లగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బాగానే ఉంది అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేది అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉంది లేదు చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్ గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేర్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చేమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే లైఫ్ లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ అని మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయి లేకపోతే చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి అది మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా ఈ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకండి మహాదశలు నడుస్తున్నాయి లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టిక్యులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైట్ లేదు వృషభల గురువు బాగున్నాడు లేకపోతే మిధున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాబ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్ లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటాయి వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంతా పెద్ద ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ అనుభవం అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్ కొనకలు ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా శాస్త్ర నామాల్లో మీకు ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది